Vijayawada Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. కానీ జూన్ మాసంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల కౌంటింగ్ కారణంగా ఈ ఆరాధన జూన్ ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు మార్చడం జరిగింది. స్థలం Mary Stella indoor stadium, Benz circle దగ్గర, పంటకాలవ రోడ్, విజయవాడ. ఈ ఆరాధనలు ఇప్పటికే పాల్గొని వేలాది మంది ప్రజలు ఆశీర్వదించబడ్డారు. స్వచ్ఛమైన దేవుని సన్నిధిని అనుభవిస్తున్నారు. బలమైన దేవుని కార్యాలు పొందుకుంటున్నారు. ఆదిమ సంఘములో జరిగిన అద్భుతాలు తిరిగి పరిశుద్ధాత్మ దేవుడు ఈ కాలములో మా ద్వారా పరిశుద్ధాత్ముడు జరిగిస్తున్నాడు. మరి మీరు కూడా రండి. గర్భఫలములు లేని వాళ్ళు గర్భఫలములు పొందుకుంటున్నారు. కుంటి వాళ్ళు నడుస్తున్నారు, గుడ్డి వాళ్ళు చూస్తున్నారు, చీకటి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, జూన్ ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు అందరం కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం, అద్భుతాలు పొందుకుందాం.
నీలోని నీలోనికి జీవాత్మను విడుదల చేస్తాను ఇప్పుడు. కమాన్ మిస్టర్, ఏం పేరు నీ పేరు? సతీష్. ఎక్కడి నుంచి వచ్చావు? కరీంనగర్. ఎందుకు వచ్చావు ఇక్కడికి?
సార్, మా తమ్మునికి బాడీ పెయిన్స్ ఉన్నాయి. చిన్నప్పటి నుంచి నత్తి, బాడీ పెయిన్స్. ఏ హాస్పిటల్ పోయినా నయం అవుతలేదు, ఎక్కడికైనా తగ్గుతలేదు సార్.
ఎక్కడికి వెళ్ళినా తగ్గల. ఏ పేరు నీ తమ్ముడి పేరు?
నరేష్.
నరేష్. బాడీ పెయిన్స్ వస్తున్నాయి, నీ శరీరంలో బలం లేదు, దానివల్ల నీకు బలహీనత. యెహెజ్కేలు అన్నాడు, ఆ ఎముకలలో ఏది లేదు, దానిని నేను ఇప్పుడు ఎముకల్లోనికి పంపిస్తా. నరేష్, నీకు ఏమి లేదు, నీ ఎముకలలోకి ఏమి లేదు, నీ నరాల్లో ఏమి లేదు, నీ కండరాల్లో ఏమి లేదు, అది ఇప్పుడు నేను నీకు పంపిస్తున్నా. పరిశుద్ధాత్మ దైవ శక్తిని తాకుతున్నది. నరేష్, దేవుని స్వస్థత, దేవుని అభిషేకం. టచ్. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓ రబ షలో లో రబ లో రబ బ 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 బ. ఓ నరేష్, ఓ ఎలా ఉంది?
ఇప్పుడు మంచిగా
గట్టి చెప్పు, గట్టి చెప్పు.
చెప్పు చెప్పు.
అంటే ఇప్పుడు కొద్దిగా మంచిగానే ఉంది.
మంచిగా ఉంది. గట్టిగా రండి, గట్టిగా చెప్పట్లా మీరు.
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. నరేష్, నీ శరీరంలో ఉన్న బలహీనత మొత్తం పోయింది. ఎన్ని హాస్పిటల్ తిరిగారు?
సార్ కరీంనగర్ బాగానే తిరిగినాం సార్. చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి సమస్య ఇది సార్.
చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఉన్న ఆ సమస్య ఈరోజు పరిష్కరించబడ్డది.
చిన్నప్పటి నుంచి సార్.
God bless you Naresh. దేవుడు నిన్ను తాకాడు, దేవుడు నిన్ను తాకాడు.